డయోసిస్ ట్రస్ట్ భూముల్ని తారుమారు చేసి ప్రైవేటుగా క్రయ విక్రయాలు జరిపేందుకు ఓ వ్యక్తి ప్రయత్నిస్తున్నారని Rajam RCM church father Vijayareddy ఆరోపించారు. విజయనగరం జిల్లా రాజాంలో గల చర్చి ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గడ్డిముడిదాం గ్రామ పరిధిలో గల సుమారు 37 ఎకరాల డయోసిస్ సొసైటీకి చెందిన ఆర్సీఎం చర్చి భూములను గతంలో చర్చి ఫాదర్గా పనిచేసిన నున్నం ప్రసాద్ అక్రమంగా దౌర్జన్యంగా తన పేరు మీద మార్చుకున్నారని అన్నారు. వాటిని అమ్మే ప్రయత్నం చేయగా వాటిపై కోర్టుని ఆశ్రయించామన్నారు. కోర్టులో కేసు నడుస్తుండగా ఆ భూములకు సంబంధించి ఎటువంటి లావాదేవీలు చెల్లుబాటు కావన్నారు. పేద ప్రజల జీవనోపాధి కోసం ఇచ్చిన ఆయా భూములను అక్రమార్కుల నుండి కాపాడాలని కోరారు. ఈ సమావేశంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
భూమిని నున్నం ప్రసాద్ రావు అనే వ్యక్తి వేరే వారికి వెల్దుర్తి అనే గ్రామంలో అల్లూరి సన్యాసి నాయుడు వారి సతీమణి మేరీ రత్నం పేరు మీద, అల్లవరపు మేరీ రత్నం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. అంటే కోర్టు ఉత్తర్వులను కాలదన్ని ఉత్తర్వులను ఖాతరు చేయకుండా ఈ విధంగా చేయటం తప్పు. రెండవది, తను చేసిన శిక్షకు తను పశ్చాత్తాపడకుండా మార్పు లేకుండా ఉంటున్న దాని కారణంగా చర్చి పెద్దలు కూడా అతన్ని డిస్మిస్ చేయటం జరిగింది. కాబట్టి చర్చి భూములకి ఆ నున్నం ప్రసాద్ అనే పిలువబడే వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. ఈ విధముగా చర్చి ఆస్తులను ఆయన ఇదివరకు పనిచేసినటువంటి టెక్కలపట్నం అయితేనేమి, గరుగుబిల్లి ప్రాంతాలలో అయితేనేమి ఈ విధంగానే దౌర్జన్యానికి పాల్పడిన సందర్భాలు ఉన్నాయి. అయితే మా మత పెద్దలు దానిని సవరించి దండించి మార్చుకోమని చెప్పిన సంఘటనలు ఉన్నాయి. విజయనగరం సబ్ రిజిస్టర్ ఆఫీసులో మేము లెటర్స్ ఇచ్చాం, సీల్ వేసి సైన్ చేసి కూడా లెటర్ ఇచ్చాం. హైకోర్టు నుంచి జిల్లా కలెక్టర్ గారికి కేసు అప్పచెప్పినప్పుడు మేము వెళ్ళి ఇచ్చాం. మేడం గారు ఉండేవాళ్ళు. మేడం గారు చెప్పాను, మేడం గారు ఆర్సీఎం సంస్థ తరపున ఎవరు వచ్చి ఇటు గడ్డిమూడి భూములు కానీ ఏ భూములు కానీ రిజిస్ట్రేషన్ చేయమని అడిగితే చేయవద్దు అని చెప్పాం. కారణం ఏంటి అంటే కూడా మేము చెప్పాం. మేడం గారు కొత్తగా వచ్చారు, మేడం గారు ఇది పరిస్థితి ఇలా ఉంది, హైకోర్టు ఉత్తర్వులు జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చారండి, అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మేమే చెప్తాం మీకు రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి అని చెప్పాం. కానీ అనుకోకుండా ఇలా జరిగింది సార్, మా దృష్టికి వచ్చింది అలాగా.